హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను ఖమాన్ డోక్లా చేస్తున్నాను. ఖమాన్ డోక్లకు బేసిన్ అవసరం ఉంటుందండి. నేను 2 కప్పు బేసిన్ తీసుకున్నాను. మంచిగా జల్లించి పక్కకు పెట్టుకున్నాను. 1.5 కప్పు వాటర్ తీసుకున్నానండి. కరెక్ట్ మీరు ఇదే కొలతలతో చేసుకోండి. 1 స్పూను సైట్రిక్ యాసిడ్, 1 స్పూన్ కంటే కాస్త తక్కువ, 1 స్పూన్ చక్కెర, 1 స్పూన్ ఉప్పు. ఇవి కరెక్ట్ కొలతలండి. ఇది మొత్తం కరిగేదాకా బాగా కలుపుతూ ఉండాలండి. మొత్తం కరిగి నీళ్ళలో కలిసిపోవాలి. కాస్త ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ వేసి కూడా కలిపాను. అయితే ఈ జల్లించుకున్న బేసిన్ ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలండి. కలుపుతూనే ఉండాలి, ఎక్కడ ఉండలు అనేది ఉండకూడదు. మంచిగా పేస్ట్ లాగా మొత్తం ఈవెన్గా కలిసిపోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అంత ఒకటేసారి వేయకూడదు. అంత ఒకటేసారి వేస్తే ముద్దలు ముద్దలుగా ఉంటుంది. చూడండి, బ్యాటర్ ఇలా రావాలి సాఫ్ట్గా. అయితే నేను ఫస్టే వేడి నీళ్ళు పెట్టి రెడీ పెట్టుకున్నానండి. ఇది స్టీమ్కు తీసుకోవాలి. ఒక బాండి తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేశాను. ఈ కలిపి పెట్టిన బ్యాటర్లో ఒక స్పూను వంట సోడా వేసి కలపాలండి. చూడండి ఎంత ఫ్లఫీగా వస్తుంది, చూడండి ఎంత పొంగుతుందో. ఇలా 2 నిమిషాల పాటు కలుపుకోవాలండి. మంచిగా కలిపితే అంత పొంగుతుంది కదా. ఆయిల్ రాసిన బాండలో ఈ బ్యాటర్ వేసి స్టీమ్కు పెట్టుకోవాలండి. ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల దాకా స్టీమ్కు పెట్టుకోవాలండి. అయ్యిందండి. నేను తీసి పక్కకు పెట్టాను. ఈలోగా నేను తాలింపు వేస్తున్నాను. ఆయిల్ వేసి, ఆవాలు వేసి, పచ్చిమిరపకాయలు పొడవుగానే వేసుకోవాలండి. మీకు కావాలంటే సన్నగా కూడా తరిగి వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇందులో ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత నువ్వులు వేసాక ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేయాలండి. ఓ 2 స్పూన్ల షుగర్ వేయాలి. షుగర్ మన ఇష్టం అండి, మనకి ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత. ఇదంతా మరిగి తర్వాత చల్లార్చుకోవాలండి. ఈ స్టీమ్ చేసిన డోక్లా కూడా చల్లార్చుకోవాలండి. ఒక పుల్ల ఇలా గుచ్చి చూస్తే తెలుస్తుందండి మొత్తం ఉడికింది లేనిది. మనం ఫస్ట్ ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసి చూసుకోవాలండి. 15 మినిట్స్ ఉడుకుతుంది. ఒకవేళ మంట చిన్నగా పెడితే మాత్రం 20 మినిట్స్ అంతే. పర్ఫెక్ట్గా వచ్చిందండి డోక్లా. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత కట్ చేస్తేనే పీసులు మంచిగా వస్తాయండి, లేకుంటే పగిలినలాగా వస్తాయి. కొంచెం గోరువెచ్చగా ఉండేయండి నేను కట్ చేసేటప్పుడు. ఇంకాస్త చల్లగా అయితే బాగుండేది, కానీ పిల్లలు ఆగట్లేదని కట్ చేశాను. మీరు మాత్రం మొత్తం చల్లగా అయిన తర్వాత కట్ చేసుకోండి. స్పాంజ్ లాగా వస్తుంది, చాలా బాగుంటుందండి.
మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంటిల్లిపాది తిని ఎంజాయ్ చేయండి. తక్కువ ఖర్చులో ఎక్కువ మందిని తినొచ్చండి. బయట నుంచి తెచ్చుకుంటే మాత్రము ఈ మాత్రం దానికి 150 రూపీస్ దాకా ఉంటుందండి. 150 200 రూపీస్ దాకా. మనమైతే ఒక 30-40 రూపాయల్లో నేను 150 గ్రాముల శనగపిండి తీసుకున్నానండి. నేను పావు కిలో శనగపిండిలకెళ్ళి కూడా కాస్త తీసి పక్కకు పెట్టేశాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇది ఎంత లేదన్నా ముగ్గురు నలుగురం ఈజీగా తినేసేయచ్చు. మీదికెళ్ళి ఆ చల్లార్చిన పోపును మంచిగా పోసుకోవాలండి. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఇది. మీదికెళ్ళి కొత్తిమీర చల్లి గార్నిష్ చేసేసి పచ్చిమిర్చి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో చూసారా? పెడుతుంటేనే తెలుస్తుంది కదండి మీకు, కేక్ లాగా కనిపించట్లేదు. బాగా వస్తుందండి. మీరు ఇలానే చేసుకోండి. Thank you for watching.